హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నా ముఖం చూసారా ఎంత భయంకరంగా అయిపోయిందో, చేతులన్నీ పగిలిపోయి చాలా అంటే చాలా ఘోరం. ఇవన్నీ ఆఫీస్కి వెళ్ళే లోపల సెట్ చేసేసుకోవాలి. అసలు చాలా పగిలిపోయి ఉన్నాయన్నమాట. ఈ చలికి నీళ్ళల్లో తడిసి అలా ఉంది కదా, డస్టింగ్ చేసి 4 రోజుల నుంచి క్లీనింగ్ చేస్తూనే ఉన్నా. థర్డ్ డేకి మొత్తం అయిపోయింది. నిన్నైతే ఏం చేయలేదు. అది చూసారా, బీరువా అలాగే తెరిచి ఉంటుంది. ఈ బట్టలన్నీ మడత పెట్టాలి. ఇప్పుడు అన్నం తినాలి. ఈరోజు శుక్రవారం, సో ఇప్పుడు అన్నం తినాలి. ఇంకొకటి అక్కడ లైట్స్ ఉన్నాయి కదా, ఆ లైట్స్ కూడా బయట పెట్టాలి. క్రిస్మస్ ట్రీని చూసారా, మంచిగా వెలుగుతుంది అది. ఈ ఫస్ట్ వరకు అలాగే వెలుగుతుంది అనమాట. ఇగో ఇవి నచ్చినాయా లేదా అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇవి ఇలా పెట్టా, బాగున్నాయా బాగున్నాయా లేదా అనేది కమెంట్స్లో నాకు తప్పకుండా చెప్పండి. ఇక్కడ ఒకటే కాదు, అక్కడ కూడా పెట్టాను. యాక్చువల్గా సన్లైట్ లోపలికి తెప్పిద్దాము అని చెప్పి కిచెన్లో కూడా పెట్టాను అనమాట. చూపిస్తా చూడండి. ఇలా ఇది డోర్ ఓపెన్ లేకపోయినా కానీ మనకి ఇది ఇలా కొంచెం వెలుగు వస్తుంది కదా అని చెప్పి ఇలా పెట్టాను అనమాట. ఇప్పుడే నాకు తెలుస్తుంది బయట ఎంత ఇంపార్టెంట్ మనకి ఆ లైటింగ్ అనేది. ఇంకో ఇక్కడ బెడ్రూమ్లో కూడా ఇలా ఓపెన్ చేసే పెట్టాను, అంటే కర్టెన్ వేయలేదు కంప్లీట్గా. అక్కడ కూడా ఇలా పెట్టాను అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ దగ్గర కూడా యాక్చువల్గా లోపల నుంచి ఇలా కనిపిస్తుంది. నేను చెప్పాను కదా డోర్ ఇదే అనమాట. డోర్ని ఇలా చేపించాము. నార్మల్గా అయితే ఇలా ఉండేది ప్లెయిన్గా, దీనికి ప్లైవుడ్ వేసి పైన సన్న ప్లైవుడ్ ఉంటుంది కదా, అది వేసి ఇలాగ స్ట్రిప్స్ లాగా పెట్టారనమాట. ఇలా ఇవన్నీ చేసుకుంటాం బాగానే ఉంది, కానీ చెదలు పడతాం అయితే అస్సలు బాగలేదు, నా ఒపీనియన్ ఇది. ఇంకో అన్నం తినేసి నేను ఒక షూటింగ్కి వెళ్దామని డిసైడ్ అయ్యాను. ఈ లోపల ఈ వైర్ ఉంది కదా, ఈ లైట్స్ ఇవి కూడా సెట్ చేద్దాము బాల్కనీకి, క్రిస్మస్ వరకు పెడదాము అని అనుకుంటున్నాను అనమాట. ముఖం చూసారా, పెద్ద బొట్టు భలే ఉంటుంది ఇలాంటివి పెట్టుకుంటే. సో అన్నం తినేస్తా ఇప్పుడైతే. కంటిన్యూ అవుతూ ఉంటుంది వ్లాగు, చూస్తూ ఉండండి.
అన్నం తినేసిన తర్వాత పెరుగు ప్యాకెట్ ఒకటి తెచ్చాము. యాక్చువల్గా పెరుగు లేదు ఒక వారం రోజుల నుంచి. పెరుగు ఉంటే పచ్చడన్నా నంచుకుని పెరుగన్నం తినొచ్చు కదా అని చెప్పి నా ఒపీనియన్. అందుకని చెప్పి ఫస్ట్ అయితే పాలు వేడి చేస్తున్నా. యాక్చువల్గా ఈ బాస్కెట్ ఉంది కదా, మొన్న చెప్పాను కదా ఒక వీడియోలో, అది పెట్టాను. ఇది ఇటు సైడ్ పెట్టాను అనమాట. సీసాలు ఉన్నాయి కదా, మధ్యలో పెట్టాను. కానీ అది హోల్డ్ చేయలేక ఊడిపోయింది అనమాట. తర్వాత రోజు లేచి చూసుకుంటే పడి ఉంది. ఓర్ని ఇది సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి దాని యాజ్ యూజువల్ ప్లేస్లో అది పెట్టేశాను అనమాట. ఇగో ఈ గిన్నెలన్నీ కడిగాను. ఇంకా నాకు ఓపిక లేక అక్కడే ఉంచేసాను, లోపలికి తేయడానికి ఓపిక లేక. ఇది వచ్చేసి కొత్త ఉర్లి. ఇది ఎక్కడి నుంచి తెచ్చాను అనేది దీని స్టోరీ చెప్తాను. ఇంగో ఇంకా పాలైతే తోడు పెట్టేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ మధ్యన కూడా ఏంటో నీళ్ళు ఎక్కువ తాగుతున్నా, దావతేస్తుంది బాగా, వేడిగా కూడా ఉంది. ఇది శుక్రవారం రోజు అని చెప్పాను కదా, శుక్రవారం నాడైతే కొంచెం వేడిగానే ఉంది, కానీ అంత చల్లగా లేదు. అందుకని చెప్పి ఏం చేశానంటే ఈరోజు పాదాలు బాగా పగిలిపోయినాయి, అందుకని ప్యూమిక్ స్టోన్ ఉంటుంది కదా, దాంతో బాగా స్క్రబ్ చేసేసాను అనమాట. కింద అడుగు పెడుతుంటుంటే కూడా నొప్పిగా ఉంది, కానీ కొన్ని కొన్ని తప్పదు, ఇంకా అయిపోయింది కదా అదనమాట. ఇంకా ఇందులో నీళ్లు పడుతున్నాను, ఎందుకంటే కొత్త ఉర్లి అని చెప్పాను కదా, అందులో నీళ్లు పోయేసి పువ్వులు వేయడానికి. యాక్చువల్గా ఆ ఉర్లి ఏంటంటే నేను చార్మినార్ వెళ్ళామని చెప్పాను కదా, చార్మినార్లో ఫ్రూట్ సలాడ్ బాగుంటుందంట అని చెప్పాను కదా, ఆ ఫ్రూట్ సలాడ్ బౌల్ అనమాట ఇది. ఈ కింద ప్లాస్టిక్ది ఏంటి అని అనుకుంటున్నారా? యాక్చువల్గా మట్టివి పెయింట్ కూడా వేయలేదు కదా వీటికి, కింద నుంచి నీళ్ళు వచ్చేస్తాయేమో మళ్ళీ చెక్క పాడవుతుందేమో అని చెప్పి ఇంగో ప్లాస్టిక్ది ఇలా పెట్టాను అనమాట. కొన్ని కొన్ని భలే ఉంచుతాను అని అనిపించింది నాకైతే. ఇవి ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా, టేక్ అవేస్కి డబ్బాలు ఉంటాయి కదా, దాని మూత అనమాట. మంచిగా నిలబడి ఉంది అందులో ఇది. ఇంకా ఇందులో నీళ్లు పోసి, ఇంకా తెల్ల చామంతులు ఒక్కటే ఉన్నాయి ఇంట్లో, వేరే వేరే రంగులు కూడా ఏమీ లేవు. ఇంకా తెల్ల చామంతులు డైరెక్ట్ వేయలేదన్నమాట, ఎంతో లేదు కదా, అది చిన్నది కదా, నీళ్ళు కూడా ఎన్నో పట్టలేదు నాకు తెలిసి, ఒక 3/4 పట్టిని అనుకుంటా అంతే ఆ గ్లాస్తో వాటర్. ఇంకా అందుకని చెప్పి ఈ రెండు పువ్వుల్ని విడదీసేసి పువ్వులు జస్ట్ ఆ రేకులు వేసాను అనమాట. ఈ ఐడియా ఎలా ఉంది? ఇవి ఇందులో కలర్ఫుల్గా కలర్ కలర్ పువ్వులు వేస్తే కూడా బాగుంటుంది, కానీ ప్రెసెంట్ అయితే ఓన్లీ వైట్ ఉన్నాయి కాబట్టి వైట్ వేసాను. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా చెప్పండి.
ఈ పువ్వులు వేసిన తర్వాత నాకే అనిపించింది ఎల్లో ఉంటే బాగుండేది, చుట్టూరు వైట్ వేసి మధ్యలో ఎల్లో వేసినా పింక్ వేసినా బాగుంటుంది కదా అని అనిపించింది అనమాట. ఇంకా నేను ఒక షూటింగ్కి వెళ్తానని అన్నాను కదా, ఈ పువ్వులు వేసేసిన తర్వాత కొంచెం సేపు కూర్చుని షూట్కి వెళ్ళాను. ఆ వీడియో ఈరోజు సాయంత్రం 7:30కి అప్లోడ్ చేస్తాను. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్, అలాంటివి చాలామందికి అలాంటివి ఇంట్రెస్ట్ ఉంటుంది అని అనుకుంటున్నాను. 7:30కి చూడండి. ఇది ఇంకా సాయంత్రం అనమాట. మా ఇంటి దగ్గర శుక్రవారం నాడు సంత ఉంటుంది, మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇంకా సంతకెళ్ళి కూరగాయలు తెచ్చేటప్పుడు పంచదార లేదు, చాలా రోజులైంది నేను పంచదార అలాంటివి తెప్పించక. అందుకని చెప్పి నాని ఒకడు వస్తాడు నెక్స్ట్ వీక్, సో పంచదార ఉండాలి కదా అని చెప్పి పంచదార తెచ్చాను అనమాట. ఇది ఇంకొకటి ఏంటో తెలుసా, అసలు ఇది పంచదారేనా అని డౌట్ వచ్చి నోట్లో కొంచెం వేసుకున్నాను తెలుసా. ఎందుకంటే కింద కొంచెం ఉంది డబ్బాలో, అది బాగా తెల్లగా ఉంది, ఇది వచ్చేసి కొంచెం నల్లగా ఉంది. ఇదేంట్రా బాబు, ఇది అసలు పంచదారేనా అని అనుకున్నాను. పంచదార అంటే అర్థం కాలేదు ఆ షాప్ వాళ్ళకి, అదొక వింత నాకు. అప్పుడు చక్కెర అన్నా సడన్గా, అప్పుడు పంచదార ఇవ్వండి 1 కిలో అని అంటే ఏంటి ఏంటి అంటున్నారు వాళ్ళు. ఓర్ని అనుకున్నా, అన్ని రకాల భాషలు నేర్చుకోవాలి అని అనుకున్నా. ఏమేమి కూరగాయలు తెచ్చాను అనేది చూపిస్తున్నాను. జస్ట్ ఉల్లిపాయలు మెయిన్, నేను సంతకెళ్ళింది ఓన్లీ ఉల్లిపాయల కోసమే. ఉల్లిపాయలు తెచ్చాను, కాఫీ ప్యాకెట్స్, ఇవి చాలా రోజులైంది కాఫీ తాగక అని చెప్పి కాఫీ ప్యాకెట్స్ తెచ్చాను. ఉల్లిపాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు. నాకు చిక్కుడుకాయ టమాటా క్యాలీఫ్లవర్ అంటే చాలా ఇష్టము, కానీ క్యాలీఫ్లవర్ తేలేదులేండి. క్యాలీఫ్లవర్ చాలా పెద్ద పెద్ద పువ్వులు ఉన్నాయి. నాని వచ్చిన తర్వాత తెచ్చి అవి గోబీ ఫ్రై చేద్దామని డిసైడ్ అయ్యా. నాకు కూడా రాదు, జస్ట్ ట్రయింగ్ అనమాట. ఇంకా కూరగాయలు, ఉల్లిపాయలు బయట పెట్టేశాను. ఉల్లిపాయలు ఇంట్లో ఉంటే ఏంటో పురుగులు వస్తాయని అదొక ఫీలింగ్ నాకు, అందుకని బయట పెట్టేశాను. ఇంకా కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టేసి గిన్నెలు ఉన్నాయన్నమాట. పొద్దున చూపించాను కదా చాలా గిన్నెలు ఉన్నాయని. ఇప్పుడు ఆ గిన్నెలన్నీ సర్దేస్తాను. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ రాత్రి 10:30 అయ్యింది. ఏంటో నిద్ర కూడా రావట్లేదండి. పొద్దున్న మళ్ళీ 6:30 6:45కి అలా మేలుకు వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి నేను కూడా ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, ఈ 2 డేస్ కొంచెం మంచిగా పడుకుందామని డిసైడ్ అయ్యాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలన్నీ సర్దేస్తున్నాను. ఉల్లిపాయల బాస్కెట్ ఉంది కదా నల్లది, యాక్చువల్గా అది 1 కేజీ కంటే ఎక్కువ పట్టదు. ఒక్కొక్కసారి 2 కేజీలు తెచ్చాను అనుకోండి, కవర్లోనే అలా ఉంచేస్తాను అనమాట. ఇవి ఇంకా రేపు వేద్దాంలే, బయట కనిపించట్లేదు. మోరోరు కొంచెం ఎక్కువ దూరం నుంచి చూసేవి కూడా నాకు కొంచెం కనిపించట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇవి ఈరోజు ఎందుకులే వేయడం, బయట పెట్టేద్దామని చెప్పి బయట పెట్టేశా. ఇంకా గిన్నెలన్నీ సర్దేసిన తర్వాత ఆ బుట్ట ఉంటుంది కదా, కొంతమందికి అది బుట్ట అంటే కూడా తెలియదండి. బుట్ట అంటే గిన్నెలు వేసుకునే బాస్కెట్ అనమాట.
ఏమంటారు అనేది మీ దగ్గర నాకు కమెంట్స్లో చెప్పండి. ఇంకా బుట్ట బయట పెట్టేశాను. ఎగ్స్ కూడా తీసుకొని వచ్చాను. ఇంకా ఇవి ఫ్రిడ్జ్లో పెట్టాలి అని అంటే కంపల్సరిగా ఇవి కడగాలి. నాకేంటో ఇలా అలవాటైపోయింది, కరోనా టైం నుంచి ఇంకా ఎక్కువ అలవాటైపోయింది. ఇంకా ఎగ్స్ని కూడా మంచిగా కడుగుతున్నాను అనమాట. చాలామందికి చిరాకు నేను ఇలా చేస్తే, కానీ నాకు ఇష్టం అండి ఇలాంటివన్నీ. ఏమో ఇవి ఎవరెవరు ముట్టుకున్నారో, ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయో ఏంటో, అందుకని చెప్పేసి నేను ఇవి కడుగుతాను అనమాట. ఎగ్స్ని కూడా కడిగేసి ఇదే ఈ చిల్లులు గిన్నె ఉంది కదా, ఆ చిల్లులు గిన్నెని జస్ట్ అలా సింక్లో పెట్టేశాను అనమాట. సాయంత్రం అంతా అంటే రాత్రి నుంచి పొద్దున్నటి వరకు ఇంకా అలాగే ఉంటుందిలే అని చెప్పి, మళ్ళా కింద పెట్టాను అనుకోండి నీళ్ళన్నీ గట్టు మీద కారుతాయి ఎందుకు అని చెప్పి జస్ట్ సింక్లో మనకి ఆ మగ్గు ఉంటుంది కదా అల్యూమినియంది, దాని మీద ఇలా పెట్టేశాను అనమాట. మీరు కూడా ఇలా చేస్తారా? ఎగ్స్ని మీరు కడుగుతారా కడగరా అనేది చెప్పండి. ఇంకా ఆల్మోస్ట్ 11 అలా అయిపోయింది టైము. ఈ బట్టలు చాలా ఉన్నాయి కదా, ఇవి పొద్దున్నుంచి మడతే పెట్టలేదు, ఇంకా పైనుంచి తెచ్చి కింద వేసాను. ఇవన్నీ ఇప్పుడు ఓపిక ఉంటే మడత పెడతాను, లేకపోతే రేపే మడత పెడతానులేండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.